Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని, అదే అండి ముక్కల ఆవకాయ, జీడి ఆవకాయ అంటారు చూడు, మన పెళ్ళిళ్ళలో చేస్తారు చూసారా, ఆ ఆవకాయని ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపించేస్తాను. వేడి వేడి అన్నంలో కాస్తంత ఆవకాయ వేసుకుని పైనుంచి నెయ్యి కానీ నూనె కానీ దట్టించుకుని అలా అలా కలుపుకొని తింటే అదిరిపోతుంది కదండి టేస్ట్. మరి ఇంత టేస్టీ అయిన పచ్చడిని అస్సలు వంట రాని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఎలా చేయాలనేది ఎగ్జాక్ట్ మెజర్మెంట్ షేర్ చేసి చూపించాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఇలా రెండు మీడియం సైజ్ మామిడికాయలని తీసుకుంటున్నాను. ఈ మామిడికాయలకి చూసారా పైనంతా తెల్ల తెల్లగా ఇట్లా ఉంది కదండి. ఇప్పుడు ఇదంతా పోయేటట్టుగా బాగా మామిడికాయల్ని చేత్తో రుద్దుకుంటూ వాష్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మామిడికాయలు వాష్ చేసుకోవాలి. అస్సలు పైన ఎంత క్లీన్గా ఉందో చూసారా ఇందాకటికన్నా. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకుని దానిలోకి కొంచెం అంత రాళ్ళుప్పు వేసుకుని దాన్ని అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ వాష్ చేసి పెట్టుకున్న మామిడికాయల్ని దీనిలో వేసేసుకుని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టుకోవటం మూలంగా పైన ఏమన్నా కెమికల్స్ స్ప్రే చేసినా కానీ మనకైతే పోతాయి అన్నమాట. పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మరొకసారి ఈ ఉప్పు నీళ్ళతో కడిగేసుకుని ఒక పొడి టవల్ తీసుకుని అస్సలు తడనేది లేకుండా ఇవి దీన్ని బాగా తుడిచేసుకోవాలి. అస్సలు కొంచెం కూడా తడి ఉండకూడదండి. ఇప్పుడు పైన ఉన్న ముచ్చుకని కట్ చేసేసుకుని ఈ మామిడికాయని హాఫ్గా మధ్యలోకి కట్ చేసుకోవాలి. మధ్యలో టెంక లేదు కాబట్టి మనకి ఈజీగానే కట్ అయిపోతుందండి మిడిల్లోకి. చూసారా, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మధ్యలో జీడు ఉంది చూడండి, దీంతో అయితే మనకి ఎలాంటి అవసరం లేదు. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపించే విధంగా మామిడికాయని సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోండి. అలానే మరీ సన్నగా కాదండి, కొంచెం ఇక్కడ నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు అనేవి మరీ పెద్దగా ఉండకూడదు, అలానే మరీ చిన్నగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా అయితే ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు కానీ గిన్నె కానీ మీ ఇష్టం అండి, ఏదో ఒకటి తీసుకుని ఈ మామిడికాయ ముక్కల్ని మెజర్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఈ కప్పుతో కొలుచుకుంటున్నాను. నాకు ఈ కప్పుతో ఇక్కడ ఐదు కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నామో అదే కప్పుతో మిగతావన్నీ కూడా మనం కొలుచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఆవాలు తీసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
చూడండి, ఈ విధంగా అయితే మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం అరకప్పు ఆవాలు తీసుకున్నాం కదా, పొడి చేసుకున్నాక అది ఒక కప్పు అవుతుంది. ఈ కప్పు ఆవపిండి వేసుకోవాలి. లేదు మీరు పొడి చేసుకోకపోతే డైరెక్ట్గా ఒక కప్పు ఆవపిండి వేసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పు రాళ్ళుప్పు వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. జనరల్గా పచ్చడికి రాళ్ళుప్పే యూస్ చేస్తారండి. రాళ్ళుప్పు యూస్ చేస్తేనే అది ఎక్కువ కాలం నిలవ ఉంటుందంటారు. లేదు మీరు నార్మల్ ఉప్పు యూస్ చేసుకున్నా పర్వాలేదు. అయితే ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు మెజర్ చేసుకున్నామో అదే కప్పుతో ఒక రెండు స్పూన్లు తక్కువ ఒక కప్పు ఉప్పును వేసుకోండి. రెండు స్పూన్లు తక్కువ ఎందుకు చెప్తున్నానంటే ఒకసారి మామిడికాయ ముక్కలు మనకి కొంచెం పులుపు అవి ఎక్కువ తక్కువ ఉంటాయి. సో కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు కారం కూడా వేసేసుకుని ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం మూలంగా మనకి ఉప్పు, కారం, ఆవపిండి అనేది ఎక్కడ ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా బాగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక బౌల్ తీసుకుని ఈ కలుపుకున్న పిండి అంతా దీనిలోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి. కొంచెం వెడల్పుగా ఉండే బౌల్ తీసుకోండి. ఇప్పుడు అస్సలు తడి లేని ఒక పొడి గరిట తీసుకోండి. అస్సలు తడి ఉండకూడదండి. ఇప్పుడు ఆ గరిటతో ఈ ఆవపిండి, ఉప్పు, కారం అంతా ఈ మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా బాగా కింద నుంచి పైకి కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో, కిందకి పైకి ఇట్లా బాగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మీరు ఇప్పటి వరకు నా వీడియోకి కనుక లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మధ్యలో ఇలా గుంట చేసుకుని మీరు ఏ కప్పుతో అయితే ఇవన్నీ మెజర్ చేసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అయితే ఒకటేసారి ఆయిల్ని వేయకండి, కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మనకి ఈ ముక్కలకి అనేది ఆయిల్ అంతా బాగా పట్టి మంచిగా మిక్స్ అవుతుంది. ఒకటేసారి వేసుకుంటే మాత్రం అంత బాగా మిక్స్ అవ్వదండి నాకు తెలిసినంత వరకు. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి బాగా. అయితే ఇందాక మనం ఉప్పు, కారము, మెంతిపిండి అన్నీ వేసుకున్నాం కదా, అదే టైంలో ఒక పావు చెంచా పసుపు కూడా వేసుకోవాలండి. నాకు ఆ క్లిప్ మిస్ అయింది. అలాగే ఈ టైంలోనే ఒక అర చెంచా వరకు మెంతులు కూడా వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఆ క్లిప్ కూడా మిస్ అయిందండి నాకు. ఒకసారి ఇట్లాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసేసుకున్నాక దీన్నంతా ఒక గ్లాస్ బౌల్లో కానీ, లేదంటే ఒక ప్లాస్టిక్ దానిలో కానీ, లేదంటే పింగాణి బౌల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. జనరల్గా ప్లాస్టిక్ అయితే not preferable అండి, కానీ స్టీల్ దానిలో ఉండేదానికన్నా ప్లాస్టిక్లో ఉండటం అనేది కొంచెం బెటర్ అనమాట. ఇలా మొత్తం మనం మిక్స్ చేసి పెట్టుకుందంతా నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కానీ స్టీల్ దానిలోకి మాత్రం అస్సలు ఉంచుకోకండి. ఇలా గ్లాస్ బౌల్లోకి తీసుకున్నాక గరిటతో ఇక్కడ నేను చూపించే విధంగా మొత్తం గట్టిగా నొక్కేసుకోండి. అలా నొక్కుకోవటం మూలంగా ఈ ముక్కల్లో ఉన్న ఊట అనేది తొందరగా పైకి వస్తుంది. ఇలాగ ఒక ఐదారు గంటల పాటు పక్కన ఉంచేసుకోండి, లేదంటే ఒక నైట్ అంతా పక్కన పెట్టేసుకోండి మూత పెట్టేసుకుని. నేనైతే ఒక నైట్ అంతా పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మార్నింగ్ మీకు మూత తీసి చూపిస్తా చూడండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది. మనం ఇందాక పెట్టుకునేటప్పుడు గట్టిగా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతూ ఉంది. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ సాల్ట్ అనేది సరిపోకపోతే ఇప్పుడు ఒక స్పూ ఒక one or two spoons salt అనేది చెక్ చేసి వేసుకోండి. ఇలా ఒక్కసారి మొత్తం పైనుంచి కిందకి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక అస్సలు తడనేది లేని బాగా కడిగి ఆరబెట్టుకున్న ఒక గాజు డబ్బాలోకి ఈ ఆవకాయ అనేది స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఇక్కడ నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్గా ఫాలో అవుతూ అస్సలు తడనేది లేకుండా చేస్తే కనుక ఇది పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు చక్కగా నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెడితే రెండు నెలల వరకు అయితే ఈజీగా ఉంటుందండి. మరి వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ చిన్న ముక్కల ఆవకాయని మీరు కూడా ఈ మెజర్మెంట్స్ ఫాలో అవుతూ చేసేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.